హెల్త్ అవేర్నెస్ పెరుగుతున్న తర్వాత సోషల్ మీడియా టెక్నాలజీ వల్ల మెడికల్ చెకప్లు పెరుగుతున్నాయి. దానికి ఏంటంటే ఫీజులు కడుతున్నారు. ఓవరాల్గా బాడీ చెకప్కి ఇంత అమౌంట్ అని, ప్యాకేజెస్ ఈ మంత్లీ అని, హాఫ్ ఇయర్లీ అని, ఇయర్లీ అని, ఇలా రకరకాల చెకప్లు జరుగుతున్నాయి.
అవును. అవును. అవును.
చాలామంది చెకప్లు చేసుకుంటున్నారు. ఇంకా చేసుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు చేసుకునే వాళ్ళకంటే. బట్ కంపారిటివ్గా గతంతో పోల్చుకుంటే మెడికల్ చెకప్స్ పెరుగుతున్నాయి.
అవును.
ఇందులో cancer చెకప్ని ఎలా చూడాలి?
చాలా వరకు ఈ cancer హెల్త్ చెకప్స్ అనేవి 99% అందరికీ నెగిటివ్ వస్తుంది సార్. నార్మల్ పాపులేషన్ అసలు చాలా ఏ సిమ్టమ్స్ లేకుండా జనరల్ హెల్త్ చెకప్ చేసుకోవచ్చు, తప్పు లేదు, కరెక్టే, అదేం ప్రాబ్లం లేదు. కానీ దాని ద్వారా cancer డిటెక్ట్ అవ్వడం అనేది చాలా చాలా లెస్ దెన్ 1% ఛాన్స్ ఉంది. Most of the times cancer అనేది ఒక సిమ్టమ్తోనే మీకు ప్రజెంట్ అవుతుంది. లేకపోతే స్క్రీనింగ్లో ఎర్లీ డిటెక్షన్, అంటే cancer అవ్వకముందు కొన్ని కండిషన్స్ ఉంటాయి, ప్రీ మ్యాలిగ్నెంట్ కండిషన్స్ అంటాం. అంటే ఇప్పుడు క్యాన్సర్లో మీకు ఇంతకుముందు చెప్పినట్టుగా స్టేజ్ 1, 2, 3, 4 ఎలా ఉన్నాయో మనం స్టేజ్ 0 అంటాం వీటిని. ఇవి ప్రీ మ్యాలిగ్నెంట్ కండిషన్స్ అంటాం. ఇప్పుడు ఓరల్ క్యావిటీలో చాలా ఏళ్ళుగా గుట్కాలు, సిగరెట్లు తాగుతున్న వాళ్ళకి, లేకపోతే పాన్లు, తంబాకులు తింటున్న వాళ్ళకి లోపల నోట్లో పుళ్ళు అవుతాయి, లేకపోతే తెల్లని ప్యాచెస్ అవుతాయి, వైట్ ప్యాచెస్ అవుతాయి, రెడ్ ప్యాచెస్ అవుతాయి. వైట్ ప్యాచెస్ని ల్యూకోప్లేకియా అంటాం, రెడ్ ప్యాచెస్ని ఎరిథ్రోప్లేకియా అంటాం. ఆ ప్లేక్ అంటే ఆ వైట్ కలర్ ప్యాచ్ని మనం ముందుగా డిటెక్ట్ చేస్తే అది కొన్ని ఏళ్ల తర్వాత ఆ వైట్ ప్యాచెస్ క్యాన్సర్గా మారే అవకాశం. ఆ చిన్న చిన్న అల్సర్స్ మనం సున్నం వల్ల అయి ఉంటుంది, నోరు పొక్కినట్టుంది, సున్నం వల్ల అయి ఉంటుంది, ఆ అల్సరే మెల్లమెల్లగా అది క్యాన్సర్గా మారే అవకాశం ఉంటుంది. నోట్లో వచ్చే క్యాన్సర్లు 90-95% స్క్వామస్ సెల్ కార్సినోమా, అంటే అదొక type of cancer, squamous cell carcinoma ఉంటుంది. అవి క్రానిక్ ఇరిటేషన్ వల్ల వస్తాయి. అంటే ఇవాళ మనం తింటే రేపే వస్తుందని లేదు, కానీ ఒకసారి తిన్నంత మాత్రాన ఒకేసారి తిన్నాను కదా రాదు అని కూడా గ్యారంటీ లేదు. సో అది క్రానిక్ ఇరిటేషన్, ఒక 10-15 ఇయర్స్ కంటిన్యూస్గా సిగరెట్ స్మోక్ చేసినా, లేకపోతే తంబాకు కానీ ఇవన్నీ ఉన్నాయి, గుట్కాలు, పాన్ మసాలా తిన్న వాళ్ళకి నోట్లో ఆ లేయర్ అనేది మెల్లమెల్లగా ఎరోడ్ అయిపోతుంది. నార్మల్ ఎపిథీలియం అనేది అది నార్మల్ ఎపిథీలియం మెల్లగా క్యాన్సర్గా మారే అవకాశం ఉంటుంది.
మనకు అల్సర్స్ అన్నారు మీరు. ఇప్పుడు అల్సర్స్, కడుపులో అల్సర్స్ ఎక్కువగా వస్తుంటాయి అనుకుంటారు. సో అల్సర్స్ అన్నీ cancer కారకాల? దాన్ని ఎలా చూడాలి? అల్సర్స్ అండ్ క్యాన్సర్స్ని ఎలా చూడాలి?
ఇంతకుముందు అల్సర్స్, పొట్టలో అల్సర్స్ చాలా ఎక్కువగా ఉండేవి. కానీ మనకిప్పుడు ట్యాబ్లెట్స్ కొన్ని వచ్చాయి, ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్స్ అని వచ్చాయి. దానివల్ల ఏంటంటే మన బాడీలో యాసిడ్ ప్రొడక్షన్ వల్ల, మన పొట్టలో యాసిడ్ ప్రొడక్షన్ వల్ల అల్సర్స్ వస్తుంటాయి. యాసిడ్ ప్రొడక్షన్ ఇవి నియంత్రిస్తున్నాయి అన్నమాట. వాటి వల్ల అల్సర్ వచ్చే, పొట్టలో అల్సర్ వచ్చే ఛాన్స్ తగ్గిపోయింది. సో ఈ మధ్య పొట్టలో అల్సర్ వచ్చి దానివల్ల ఒక 20 ఇయర్స్ తర్వాత cancer వచ్చే అవకాశాలు చాలా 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 తగ్గిపోయినాయి. దానికి వేరే రీజన్స్ ఉన్నాయి. పొట్ట cancer రావడానికి కొన్ని టైప్ ఆఫ్ ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి, H pylori infections, chronic infections, కొన్ని ఎప్స్టీన్ బార్ వైరస్ అని ఈబీవీ ఇన్ఫెక్షన్స్, ఆ ఇన్ఫెక్షన్స్ వల్ల వచ్చే ఉన్నాయి. ఇంకా ఆల్కహాల్, స్మోకింగ్ ఇవన్నీ కూడా known risk factors already.
Ulcers అనేవి క్యాన్సర్గా మారబోయే అల్సర్స్ నుంచి క్యాన్సర్స్గా మారే స్టేజెస్ ఓన్లీ త్రోటు కడుపులోనే ఉంటాయా, ఇంకా వేరే ప్లేసెస్లో కూడా ఉంటాయా?
అల్సర్ అంటే సింపుల్గా మనం తెలుగులో చెప్పుకోవాలంటే పుండు.
అవును.
పుండు అనేది మన బాడీలో ఏ పార్ట్లోనైనా జరగచ్చు. అది నోట్లో కావచ్చు, బాడీ మీద ఎక్కడైనా అవ్వచ్చు, పొట్ట లోపల భాగంలో అవ్వచ్చు. సో ఆ పైన ఉన్న లేయర్, మన నార్మల్ లేయర్ ఏదైతే ఉంటుందో అది తొలగిపోవడంనే అల్సర్ అంటారు బై డెఫినిషన్. ఒక లేయర్, ప్రొటెక్టివ్ లేయర్ మనకు దేవుడిస్తాడు. ఆ లేయర్ని మనం కొంచెం పోతే దాన్ని అల్సర్ అంటారు. సో అది ఎక్కడైనా అవ్వచ్చు, అది బాడీలో అవ్వచ్చు, బాడీ పైన సర్ఫేస్లో అవ్వచ్చు, నోట్ లోపల అవ్వచ్చు, ఎక్కడైనా అవ్వచ్చు అల్సర్ అనేది.